Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణ అభివృద్ధి మంచిదే అంటున్న పట్టణ ప్రజలు.
ఎన్నో ఏళ్ల నుంచి ఈ రోడ్డు కష్టాలు అనుభవిస్తున్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంతో రోడ్డు విస్తరణ పనులు చేస్తోంది. దీనికి మేమంతా సహకరిస్తున్నాం. మంత్రి సవితకి ధన్యవాదాలు తెలియజేసిన పట్టణ ప్రజలు. ఈ కార్యక్రమంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా అవతల 20 అడుగులు, ఇవతల 20 అడుగులు 40 ఫీట్ రోడ్డుతో కొలతలు వేసిన పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సర్పంచ్ సరోజా నాగనాయక్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు.
ఆయనదే బిల్డింగ్, ఆయన చూసుకుంటున్నాడు. నీదేడుంది? నీదే. రోడ్డు పనులు జరుగుతున్నాయి కదా, మీ అభిప్రాయం చెప్పండి.
ఈ రోజు రోడ్డు చాలా చిన్నగా ఉండడం వల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు రోడ్డు పీకుతుండడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ట్రాఫిక్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా వ్యాపారాలు చేసుకోవచ్చు, అన్ని మంచిగా జరుగుతాయి.
రోడ్డు విస్తరణ జరుగుతుంది కదా, మీ అభిప్రాయం చెప్పండి. ఇక్కడ మీరు ప్రజలు నివసించే వాళ్ళు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
వెడల్పు చేయండి, మ్యాక్సిమం ఎంత కావాలో అంత చేయండి, అంతే. ఎక్కువ చేసినా కూడా నష్టపోతే ఇబ్బంది కదా. స్టార్టింగ్ నుంచి మనకి ఎంత కొడతారో ఆ టైంలో కొట్టుకున్నారు.
అంటే ఇప్పుడు రోడ్డు వెడల్పు జరగడం మంచిదా కాదానా?
మంచిదే, ఎవరికి నష్టం లేకుండా చేయండి.
మీది ఎక్కడి వరకు పోతుంది ఏంటన్నా? అవునా, ఇదంతా మీరే తీసేసుకుంటారు. క్లాప్స్ కొట్టండి.
రోడ్డు ఎన్నో ఏళ్ళ కిందనే కావాల్సింది.
ఆ బండి అట్లా ఆఫ్ చేయమని ఆయన వెళ్ళిపోమన్నా
ఈ రోడ్డు ఎప్పుడు వెడల్పు ఎప్పుడో కావాల్సింది. ఏమంటే ఈ రాజ్యం రావడం వల్ల మనకి ఇంకా సంతోషంగా ఈ 4 అడుగులు రావడం ఇంకా సంతోషదాయకము. ఇప్పుడైనా మనందరూ ప్రజల కోసం చేయడము చాలా సంతోషం.
మీరు సహకరిస్తారా ప్రజలందరూ?
తప్పకుండా సహకరిస్తాం అందరూ తప్పకుండా. నా పేరు కీర్తినాథ్ అండి. ఈ రోడ్డు చిన్నగా ఉండడం వల్ల పోయేదానికి వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము.
మీ ఇల్లు ఎక్కడ?
మైలు పైన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము కాబట్టి
పోవడానికి రావడానికి ఇబ్బంది.
మేము అభివృద్ధికి ముందడుగేస్తామమ్మా. మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. మాకు ఎంత మీరు కొలతలు వేస్తున్నారో ఆ కొలతల లెవెల్గా మేము అనుకూలంగా ఇస్తాం, సహకరిస్తాం. ఏం లేదు మేము వాటికి మాకు రోడ్డు ఎడల్పు కావాలి, రోడ్డు ఎడల్పు డెవలప్మెంట్ కావాలి.
అంటే మీ మసీద్ వల్ల మీరు.
అందరూ డెవలప్మెంట్ కోసమే కదా చూస్తుండేది. మసీద్ కమిటీ.
నా పేరు మహబూబ్ బాషా.
నా పేరు ముస్తఫా.
రోడ్డు వెడల్పు అయితే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ పల్లెలకు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. రోడ్డు వెడల్పు అయినందువల్ల మేమందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది రోడ్డు తొగేసిన తర్వాత అర్జెంటుగా పూర్తి చేసే పని ఇంకా సంతోషిస్తాం.